లిప్టిక్ నువ్వు వేసుకునేది కాదు బుజ్జిగా, ఇది
నేను అమ్మ నేను
వేస్ట్ చేస్తావేంది? ఏం చేసుకుంటావు అది నువ్వు? దా ఇట్రా ఇట్రా, అది ఇటీ లిప్టిక్ నువ్వు వేసుకోకూడదు, చిన్నపిల్లది, చిన్నపిల్ల వేసుకోకూడదు. మూతి చూడు ఎట్టుందో, ఛీ, వేసుకోకూడదు. రైట్ రా,
నాకు నాను
నేను మళ్ళీ ఇస్తా, మళ్ళీ ఇస్తా, మా అమ్మ కాదు, మళ్ళీ ఇస్తా. ఏం వేసుకుంటావు, ఏం చేసుకుంటావు దాన్ని? పారేస్తావా? పార నేను పారేస్తా. ఇటు పారేసేది ఎవరు పారేస్తే ఏమైంది? ఇటు నేను పారేస్తా. ఎందుకు నాను పోయిందా? అదిగో చేతిలో మాయ చేస్తున్నావా? అదిగో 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 ఉందిగా. అయ్యే దొంగ, ఊర్రే పగిలిపోయిందిగా. అదిగో మూత పగిలిపోయింది. ఏది మూత ఏది? అరే పగిలిపోలేదా? ఇటు తీసుకురా చూద్దాం. కింద పడింది, పగిలిందిగా, పగలగొట్టావుగా.
వాళ్ళు కొట్టరా
అసలు నీకెందుకు ఇటు ఇచ్చి?
నాకు నా.
చిన్నపిల్లలు వేసుకోకూడదు, ఇటు ఇచ్చేయి. దొంగ మొఖం దానా.